ఇక్కడ మా పార్టీ తరపున ఉన్నారు. జనరల్గా ఆ యొక్క బాధితులు కూడా వచ్చారు. సిమెంటు పరిశ్రమల చుట్టూ ఉండే ఎర్రగుంట్ల వాసులు కానీ మరికొందరు కానీ, ఎర్రగుంట్ల పరిశ్రమల చుట్టూ కానీ మైలవరం మండలం యొక్క పరిశ్రమలు కానీ జనరల్గా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అందరికీ నమస్కారం. ప్రధానంగా ఒక సబ్జెక్టు బయటకు వచ్చింది, సిమెంటు పరిశ్రమలపై ఆదినారాయణ రెడ్డి జులుం, ప్రయాసు సున్నపురాయి సరఫరా అడ్డగింత. ఇది ఈనాడు పేపర్లో చూశారా? నా ఖండన కూడా ఇచ్చిన దాంట్లో. అదే కాకుండా సాక్షి పేపర్లో ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి జులుం ఆగిన అల్ట్రాటెక్ అని సాక్షి సాక్షి పేపర్లో వచ్చింది. మొన్న ఆదాని, నేడు అల్ట్రాటెక్, రేపు ఏ పరిశ్రమ. ఎవరు మా పేపర్ అది సైలెంట్, నా సౌండ్ కంటే ఎక్కువ ఉంది సైలెంట్. ఇంట్లో పెట్టుకుంటే ఆయన మాట్లాడేది కట్ చేయాలమ్మా. అంత ఓర్పు లేకుంటే ఈ సబ్జెక్టు పరిష్కారం దొరకదు. ఇది పూర్తి కొందరు లోపాయికారిగా కొన్ని పేపరోళ్ళు వాళ్ళ యొక్క అధిష్టానానికి తెలియకుండా కొందరు కొందరు వాళ్ళ అధిష్టానం చెప్తే రాసిన పేపర్లు కొన్ని ఉన్నాయి ఇక్కడ. మళ్ళీ చెప్తున్నా, అధిష్టానం యొక్క ఆలోచనకు సంబంధం లేకుండా కొందరు లోపాయికారి లోపరి పని పైరవీకారులు యొక్క బ్రాండ్ పైచేయింది ఇక్కడ. ఇక్కడ పరిశ్రమ యొక్క పెట్టుకున్న వాళ్ళు రైతులను, అక్కడ పనిచేసే కార్మిక వ్యవస్థను తుంగలో తొక్కి విద్యా వ్యవస్థను నాశనం చేశారు. పొల్యూషన్ సర్వనాశనం చేశారు. పొల్యూషన్తో ఊర్లను కనీసం తాగునీళ్లు పట్టించుకోలే, విద్యా వ్యవస్థ క్లోజ్ చేశారు. పగుళ్ళు వస్తే కూడా పట్టించుకోలే. నేను ఒక నివేదిక కలెక్టర్ గారికి ప్లస్ పైన అధిష్టానానికి స్వయంగా పంపించిన ఏమేం చేసినామని మన పేపర్ కటింగ్ నేను స్వయంగా రాసిన. కొందరు పరిశ్రమలో పనిచేసే కార్మికులు రాసినారు, కొందరు బాధితులు రాసినారు. నేను జిల్లా కలెక్టర్ గారికి మిగతా వాళ్ళకు కూడా ఈ విధంగా రెండు పేజీలు నివేదిక ఇచ్చిన. అసలు నేను ఆ సబ్జెక్టులోకి పోయే ముందరగా జనరల్గా కరెక్ట్గా పన్నెండు ఐదు అయింది, పన్నెండున్నర క్లోజ్ చేస్తా, ఇరవై ఐదు నిమిషాలు. ఒకటి రాజకీయాలంటే అందరికీ ఉపయోగపడాలి. అందులో ఈరోజు ముఖ్యమైన పండుగ ఈస్టర్. ఈస్టర్ పండుగకు ఆ యొక్క ఈరోజు యేసుక్రీస్తు ఆయన తిరిగి సమాధి నుండి బయటకు వచ్చిన రోజు శుభాకాంక్షలు ఈస్టర్ పండుగ సందర్భంగా అందరి ప్రజలకు. అదే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి నాలుగవసారి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు మా పార్టీ తరపున కానీ అందరి తరపున.
రాజకీయాలంటే అభివృద్ధి జరగాల, సంక్షేమం జరగాల, విద్య ఉద్యోగంతో పాటు ఉపాధి జరగాల, వసతుల కల్పన జరుగుతా పోతూ ఆస్తుల కల్పన కూడా జరగాల, శాంతి భద్రతలు పెరగాల, పరిశ్రమలు రావాల. నా యొక్క అభిప్రాయంలో నేను పదే పదే చెప్తాంట, నాలుగు ఐలు ఒక డబ్ల్యూటీ అని. ఒక ఐ అంటే ఇరిగేషన్ పెరగాల, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగాల, ఇన్స్టిట్యూషన్ పెరగాల, ఇప్పుడు అనబడిన ఇండస్ట్రీ పెరగాల, వెల్ఫేర్ పెరగాల, ఎంప్లాయ్మెంట్ పెరగాల, టూరిజం పెరగాల. ఇదంతా చక్కగా చేసేది నా గౌరవ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి. దానికి ఒక రఘురామరాజన్ ఆర్బీఐ గవర్నర్ గారు చెప్పినారు ఒక చక్కటి మాట, ఎవరైతే విదేశాలతో సఖ్యతగా ఉంటుందో ఉంటారో అడ్డోరేమా మళ్ళా చూడి
మహేంద్ర క్లోజ్ చేయి.
ఎట్లా ఈ విధంగా ఎవరు మేనేజ్ చేస్తారు దాన్ని?
మహేంద్ర క్లోజ్ చేయి డోరు.
సఖ్యతగా ఉంటారో, ఎవరైతే శాంతి భద్రతలు కాపాడతారో, టెర్రరిజాన్ని నక్సలిజాన్ని కంట్రోల్ చేసి, ఎవరైతే వసతుల కల్పన చేసి ఆస్తులను పెంచుతారో, ఎవరైతే జీడిపి పెంచి ద్రవ్యోల్బణం తగ్గిస్తారో అతనే సరైన నాయకుడు. ఆ నాయకుడు ఎవరంటే మోడీ అని రఘురామ రాజన్ గారు ఎప్పుడో చెప్పినాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని దేశమంతా ట్రాన్స్పోర్ట్ పెరిగింది, నేషనల్ హైవేలు పెరిగినాయి, మన కడపలో కూడా గమనించుకోండి. కమ్యూనికేషన్ పెరిగింది, జలజీవన్ మిషన్ పేరుతో వాటర్ పెరిగింది, పిఎంఏవై వన్ అండ్ టూ పేరుతో హౌసింగ్ పెరిగింది, ఉజ్వల స్కీమ్తో గ్యాస్ పెరిగింది. ఎక్కడ చూసినా ఇండస్ట్రీ రాయితీలు పెరిగినాయి. మామూలుగా ఉద్యోగ అవకాశాలతో పాటు ఉపాధి కోసం సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ అని పెట్టి పిఎంఈజీపీ అని, ఎన్ఎల్ఎం లోనని, ముద్రా లోనని, జన్ధన్ లోనని, స్టార్టప్ ఫండ్స్ అని, స్టార్టప్ స్టాండప్ ఇండియా అని, డిజిటల్ ఇండియా అని సబ్సిడీతో కూడిన లోన్లు. అది ఒకవైపు. కరెంటు ఇంతవరకు నాలుగు లక్షల యాభై వేల మెగావాట్లు ఉంటే ఈ భారతదేశంలో ఐదు లక్షల యూనిట్లు పెంచారు. కాబట్టి ఇవన్నీ ఆలోచన చేస్తే మన యొక్క మోడీ గారు విశ్వగురువు అయినాడు. విశ్వకర్మ అనే పథకం కూడా పెట్టినాడు. అది రఘురామరాజన్ గారు చెప్పిన పద్ధతిలో కూడా ఆయనే ఇంతవరకు మన్మోహన్ సింగ్ కంటే పరిపాలన బాగా చేసినవాడు. ఆ రోజు మన్మోహన్ సింగ్ కేవలం గ్రామీణ ఉపాధి ఎనభై రూపాయలు కూలితో ప్రజలకు కేవలం కూలీ రూపంలో పెడితే, ఈయన వచ్చిన తర్వాత పదహారు ఐటాలు ఈరోజు మూడు వందల ఏడు రూపాయలు కూలీ మన ఆంధ్రప్రదేశ్లో. ప్రతి మూడు వందల ఏడు రూపాయలు బయటకు పోతే అంటే కూలీకి బయటికి పోతే రెండు వందల నాలుగు రూపాయలు గ్రామ అభివృద్ధికి వాడచ్చు. అంటే మూడు కోట్ల ఏడు లక్షలు బయటికి పోతే రెండు కోట్ల నాలుగు లక్షలు గ్రామ అభివృద్ధికి పదహారు ఐటాలకు వాడుకోవచ్చు. అది ఒకవైపు జరుగుతుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పోలవరానికి కేంద్రం డబ్బులు, అమరావతికి, రైల్వే జోన్కు, వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీకి, మన కొప్పర్తికి, మన యొక్క ఓర్వకల్లుకు, మనకు నేషనల్ వేలకు, మన ఇండ్లకు, మన జలజీవన మిషన్లకు, పట్టణాలకు అమృత పథకం పేరుతో, అదే కాకుండా జేఎస్డబ్ల్యూ సిమెంట్ స్టీల్ ఫ్యాక్టరీ కూడా క్లియరెన్స్ ఇచ్చాడు గౌరవ ముఖ్యమంత్రి గారు. టూరిజానికి జమ్మలమడుగులో టూరిజానికి ఎనభై కోట్లు సాస్కీ ఫండ్స్ కూడా వచ్చినాయి. ఇది అభివృద్ధి విషయం. నేను మళ్ళీ ఫ్యాక్టరీల విషయానికి వచ్చినప్పుడు ఈ ఫ్యాక్టరీ వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకు లొంగుబాటైనారు. మాతో ఎన్నో చెప్పినారు, లేదు మేము బ్యాలెన్స్ చేస్తాం, మీ స్థానికులకు, మీ కార్యకర్తలకు, మీ వాళ్ళకు, అభిమానులకు ట్రాన్స్పోర్ట్ ఇస్తామన్నారు. ఒక దిక్కు ట్రాన్స్పోర్ట్తో పాటు మెటీరియల్ సప్లై ఇస్తామన్నారు, ఉద్యోగస్తులకు జీతాలు పెంచుతామన్నారు, రేట్లు పెంచుతామన్నారు, ఎడ్యుకేషన్ పెంచుతామన్నారు, హెల్త్ పెంచుతామన్నారు, సిఎస్ఆర్ కాలం కూడా మోసం చేస్తారు. వాళ్ళ నిలువు దోపిడీ. దానికి కొందరు బాబు నువ్వు ఉద్దేశంగా వచ్చినావు, నువ్వు ఇష్టం వచ్చిన దోపిడీ ఏమన్నా అడిగితే నేను దుష్టపన్నాగముతో చేసిన దుష్ట చర్యలను ఖండించడమే నేరమా? అది నా జులుమా? మొన్న అదానిదంట, ప్లయ్యాస్ అంట, రమ్మనండి ఒక్కొక్కటే. నేను పై అధికారులను, స్టేట్ పై అధికారులను, జిల్లా అధికారులను డిమాండ్ చేస్తున్నా. నాది తప్పైతే నేను రాజకీయాలు చాలించుకుంటా, ఫ్యాక్టరీ వాళ్ళది తప్పైతే ఏం చర్యలు తీసుకుంటారో అధికారులు నిర్ణయించాలా. జిల్లా కలెక్టరు, జిల్లా ఎస్పీ, నేను నాది పైన ఎంక్వైరీ, ఓ welcome, enquiry చేసి మా తప్పుంటే నా మీదనే కేసు పెట్టమని అడుగుతున్నా, మా వాళ్ళ మీద కేసు పెట్టమని అడుగుతున్నా. ఎన్ని తప్పులు చేసినారు, ఎన్ని రకాల మోసాలు చేస్తున్నారు. తప్పులు ఎన్ను వారు తమ తప్పులు ఎరగరు అన్నట్టు వీళ్ళు ప్లాంట్లో ఉండే హెడ్స్ ఇక్కడ వాళ్ళు మాది ఏనో మద్రాసు అంటారు, మళ్ళీ మేము అల్ట్రాటెక్ అంటారు. అల్ట్రాటెక్ అనే అతను వసంతరావు నా దగ్గరికి వచ్చాడు. వాళ్ళ కంపెనీ వాళ్ళు రమేష్ అనే వైస్ ప్రెసిడెంట్ చెప్తాడు, మీకు అన్నీ వన్ బై వన్ ప్రాసెస్ చేసి మీరు చెప్పబడిన వాళ్ళకు మీ వాళ్ళకి ఇస్తామని. ఒక్కటి వల్ల అన్నీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకే. పాత సుధీర్ రెడ్డికి, పాత ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డికి, అవినాష్ రెడ్డి చెప్పిన మనుషులకు, మైసూరారెడ్డి తమ్ముడు రమణారెడ్డికి, వాళ్ళకే అన్ని పనులు. ఒక దిక్కు ఉండు, మా చప్పట్లు ఎవరు కొట్టాకండి. వాళ్ళే కాకుండా వాళ్ళకు బాకీదారులకు ఇప్పుడే చెప్తారు, ఏడు పర్సెంట్ పట్టుకొని కమిషన్ పట్టుకొని ఇస్తామని బెదిరిస్తారంట బాకీలకు.
వాళ్ళని లొంగుబాటు చేసుకుంటున్నారు. ఈ యొక్క ప్రధానంగా ఇన్ని రకాలుగా మోసం చేసే ఈ యొక్క ఏ యాజమాన్యం ఎవరు చేసినా, అదే కాకుండా మీకు అందరికీ తెలుసో లేదో, సిమెంట్ రేటు మన స్థానికంగా రేటు ఎక్కువ, మన యొక్క కడప జిల్లాలో రేటు ఎక్కువ, కడప పార్లమెంట్లో రేటు ఎక్కువ, ఎర్రగుంటలో రేటు ఎక్కువ, జమ్మలమడుగులో రేటు ఎక్కువ, పక్కన పోయి కర్నూలు జిల్లాలో తక్కువ, పక్కన అన్నమయ్య జిల్లాలో తక్కువ, హైదరాబాద్లో పోయి తక్కువ, మద్రాసు పోయి తక్కువ. ఎంత తక్కువ అని క్యాల్కులేట్ చేసే మినిమం నలభై రూపాయలు రేటు తక్కువ. సిండికేట్ అయినారంతా. ఏమనంటే ఏదో వాళ్ళ విధి విధానం అంట. ఇదేంది ఇది? మన రోడ్లు పాడైతానంటే హై టన్నేజీ, హై టన్నేజీ ఏమంటే దానివల్ల రోడ్లు పాడవుతున్నాయి, కింద నీళ్లు కారుకుంటా పోతున్నాయి. ఏ పారని ఒక మెటీరియల్ బయట నుంచి తెచ్చేటప్పుడు మొత్తం నీరు కారుతా పోతుంటుంది, డస్ట్ ఏర్పడుతుంది, రోడ్లు పాడవుతున్నాయి. ఎర్రగుంటలో కనుక్కోండి, ఇక్కడ ఉన్నారు పోలీసుల వల్ల ఎంతమందికి ప్రాబ్లము, పోయి ఎర్రగుంట నుంచి ప్రొద్దుటూరు దూరంగా పోయి చేరుతారు. ఒక్క సిఎస్ఆర్ కాలం కూడా కరెక్ట్గా ఎవరికి చూపడంలే, అధికారులకు చూపడంలే, అంత దొంగ లెక్కలు. ఇన్ని రకాలుగా యాజమాన్యం తప్పులు చేస్తూ నేనే నేనేందో జులుం చేసినట్టు వాళ్ళే తప్పు చేసి కవరేజ్ కోసం వాళ్ళతో లోపాయి గారి వైఎస్ఆర్ పార్టీతో ఒప్పందం అంటే నేను అడగడం తప్ప, మా కార్యకర్తలను కాపాడుకోవడం తప్ప, మా ప్రజలను కాపాడుకోవడం తప్ప నేను చేసినది. ప్రజలు బాగుపడాలా లేదా, కార్యకర్తలు బాగుపడాలా లేదా, ఉద్యోగస్తులకు రాయితీలు ఇవ్వాలా లేదా, విద్య పెంచాలా లేదా, కనీసము వృక్షాలు పెంచుదామని ఒక్క వృక్షం పెంచలే. అంటే చెట్లు పెంచే కార్యక్రమం కూడా చేయరు, హెల్త్ పెంచే కార్యక్రమం చేయరు, క్యాంటీన్ కూడా ఇవ్వరు లాస్ట్కు, అందులో ఉండే క్యాంటీన్ కూడా ఇవ్వరు, ఒక హాస్పిటల్ సౌకర్యం కూడా లేదు, విద్య లేదు, హాస్పిటల్ లేదు, సిఎస్ఆర్ లేదు, చెట్లు పెంచేది లేదు, లేబర్ సప్లై లేదు, ప్యాకింగ్ లేదు, లోడింగ్ లేదు, అన్ని అన్లోడింగ్ లేదు, లాటరైట్ సప్లై లేదు, బొగ్గు సప్లై లేదు, ఫ్లైయాష్ సప్లై లేదు, ఎంప్లాయ్మెంట్ను కూడా మీరే కదా ఎంప్లాయ్మెంట్ వాళ్ళని కూడా తీసేసింది.
హాస్పిటల్ కూడా లేదు, ఎంప్లాయీస్ కూడా లేరు, అంతా తీసే మేమే తీసే
వాళ్ళలో వాళ్ళు ఒకరు ఎవరైనా చనిపోతే వాళ్ళ కంపాషనేట్ అపాయింట్మెంట్ లేదు, ఇంతవరకు గ్రేడ్స్ లేవు.
డిమాండ్ లెటర్ ఇచ్చి తొమ్మిదో నెలలో ఇచ్చే ఇప్పటికి ఇంకా రెస్పాన్సిబిలిటీ లేదు. మనం డిమాండ్ లెటర్ ఇచ్చాము.
డిమాండ్ నోటీస్ కూడా ఇచ్చినాం. నేను మీరు ఎర్రగుంట్లో కనుక్కోండి, నేను ఎర్రగుంట్ల భాషలో ఎక్కువ మంది ఉన్నారని మా ఒక మాట, ఎర్రగుంట్లలో అందరికీ నేను బీమా బీమా నేను కట్టా, దానివల్ల ఈఎస్ఐ ఈఎస్ఐ క్లినిక్ కూడా వచ్చింది, మూడు కాలేజీలు పెట్టినా నేను వచ్చిన తర్వాత, చెట్లు నాటించిన, మా ట్రస్ట్ నుంచి ఇరవై తొమ్మిది ఐటాలు, ఒక దిక్కు ఫిల్టర్ వాటర్ పెట్టినా, ఒకవైపు కుట్టు మిషన్లు పెట్టినా, ఒకవైపు గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన, ఇన్ని రకాలు చేసినా లేదో మీరు ఏ కారణమైనా మీరు విలేకరులు కూడా మీ స్థానిక విలేకరులతో ఎంక్వైరీ చేయొచ్చు. వీళ్ళు వచ్చినాక ఇప్పుడు మారింది అల్ట్రాటెక్ అని, ఎప్పుడో ఆరు నెలలు ఎనిమిది నెలల కిందటో అమ్మినారు. మళ్ళీ పొల్యూషన్ మీటింగ్ జరగాల, వాళ్ళ మీటింగ్ అంత సులభంగా జరుగుతుందా? ఇన్ని తప్పులు చేసి మా వాళ్ళు తిరగబడరా?
ఈ వ్యవస్థ తిరగబడదా? ఎవడు వాడు ఎచ్చటి వాడని కొందరు ఎక్కడి నుంచో వచ్చి వెనకాల కథ నడుపుతారు. వాళ్లకు కథ నడిపే పప్పులేముడు కావు. బ్రిటిష్ వాళ్ళను పారదోలినట్టు వాళ్ళను కూడా పారదోలుతాం. ఎవరు ఇక్కడ ఎన్నాళ్ళు ఈ లోపల పని, ఈ లోపాయి గారి పని? మేము తీవ్రంగా ఖండిస్తానా? తీవ్రంగా ఖండించడమే నాది అధికార జులుమా? నేను ఇప్పుడు నేను పది నెలలైంది, ఏమి ఇచ్చారో ఒకటి కనుక్కోవచ్చు మాకు, మా వర్గానికి, మా ప్రజలకు, నేను చెప్పిన వాళ్ళకు ఏది ఇవ్వరు. ఏమంటే జులుం రాస్తే భయపడతారని. ఈ భయం నేను ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని వచ్చిన వీళ్ళ తాటాకు చెప్పులకు ఏడెవరు భయపడేది? నేను తప్పు చేసింటే భయపడుతు, నేను తప్పు చేయలే. అందుకే మళ్ళీ మళ్ళీ యంత్రాంగాన్ని అడుగుతానా, పై యంత్రాంగం కానీ జిల్లా యంత్రాంగం కానీ మీరు ఎంక్వైరీ చేసి కానీ మీరు కూడా ఎంక్వైరీ చేయొచ్చు ఎక్కడ తప్పు ఉందని. ఏ తప్పు ఉంటే తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకు శిక్ష పడాల్సిందే, హైట్ అనేసి ఆపాల్సిందే. ఆర్టీఐ వాళ్ళను, ఆర్టీఓ ఆఫీస్ వాళ్ళను కూడా డిమాండ్ చేస్తానా, లోకల్ పోలీసులను డిమాండ్ చేస్తానా, మీరు కూడా స్ట్రిక్ట్గా అమలు చేయండి. మా తప్పుంటే మాది, వాళ్ళ తప్పుంటే వాళ్ళది. జిల్లా కలెక్టర్ గారిని కొడుతున్నా, పైన సీఎం ఆఫీసర్లను కొడుతున్నా, లేదా డీజీపీ ఆఫీసర్లను కొడుతున్నా, చీఫ్ సెక్రటరీ ఆఫీసర్లను కొడుతున్నా, మీరు ఎంక్వైరీ చేయండి. తప్పుంటే నాకు మా వర్గానికి ఏ ఏ కేసులైనా పెట్టండి, కానీ తప్పు వాళ్ళది ఉంటే ఏమి చర్య తీసుకుంటారో మాకు ప్రెస్ ద్వారా తెలియాలి, ఓపెన్గా తెలియాలి. మా వర్గానికి మా యొక్క ప్రజలకు సంబంధంగా ఉండేటి ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. ఇది నా ప్రత్యేక డిమాండ్. మేము మా పార్టీ తరఫున అడుగుతున్నాం, మా పార్టీ పెద్దలను కూడా నేను సంప్రదించే చెప్తాను. మేము పార్టీ నష్టపోవాలా? మేము గెలిచినది ప్రజలకు మేలు చేస్తాను కదా. రాజకీయాలు అంటే ఏంది? అభివృద్ధి చేయాల్సిందే, సంక్షేమం చేయాల్సిందే, ప్రజలను కాపాడాల్సిందే, ఆస్తుల కల్పన చేయాల్సిందే. ఒక్క గంట నాకు నిద్ర లేకుండా నేను ఎన్నిసార్లు పనిచేస్తానా? నన్ను ఒక అవినాష్ రెడ్డి, నేను ఐదు గంటలు ఎన్నో ప్యాకాట ఆడుకుంటా, ఒక రెండు రోజులైనా పనిచేయట, నీకు సిగ్గునారా? ఏ ఏ ఎయిట్ అంటే అక్యూజ్డ్ ఎయిట్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జరుగుతుంది. మోడీ గారు బ్రహ్మాండంగా చర్య జరుగుతుంది. నిన్న పత్రికలో వాళ్ళ రాజకేశ్ రెడ్డిని, విజయసాయి రెడ్డిని వాళ్ళను విచారణ చేసినప్పుడు ఓపెన్గా చెప్తారు, వీళ్ళకు ఓ లోపాయి గారి సంబంధాలు ఉన్నాయి. బిగ్ బాస్ కూడా బిగ్ బాస్ కూడా సంబంధం. కృష్ణదేవరాయలు ఎంపీ టీడీపీ పార్లమెంట్లో క్వశ్చన్ చేసినాడు. ఒక చిన్న తప్పుకే కేజ్రీవాల్ ఈ విధమైన పరిస్థితిలో ఇరుక్కున్నప్పుడు ఆంధ్రాలో జరిగిన లిక్కర్ స్కామ్, అనేక స్కాములు జరిగినాయి. గతం కేసులు రాజశేఖర్ గారు ఉన్నప్పుడు పదకొండు సిబిఐ, తొమ్మిది ఈడీ కేసులు, ముందు ఆ ఇరవై కేసుల్లో బయటపడాల. ఇప్పుడు చేసిన ఐదేళ్ళ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగులో చేసిన అన్ని దురాగాలు దురాగతాలు, ఆ మిథున్ రెడ్డి, ఈ యొక్క వైవి సుబ్బారెడ్డి, ఇక్కడ మిథున్ అవినాష్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవ రెడ్డి, రాజు కసిరెడ్డి, వీళ్ళ దురాగతాలన్నీ బయటకు రావాలా. ఎడ్యుకేషన్ సిస్టమ్ నాశనం చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి ల్యాండ్స్ దోపిడీ చేశారు, మైన్స్ దోపిడీ చేశారు.
Current P P A power purchase agreement దోపిడీ చేసినారు, అమరావతిని సర్వనాశనం చేసినారు, రోడ్లు గుంతలు పడితే పట్టించుకోలే. ఇది మేము వ్యవస్థను కాపాడాలి. ఈ ఫ్యాక్టరీలు మేము కాపాడతాం, ఫ్యాక్టరీలు ఉండాల్సిందే. మేము ఫ్యాక్టరీలు కాపాడేదానికి సర్వ విధాలుగా మా వాళ్ళందరూ ఉంటారు. అందుకే సపోర్ట్గా అందరూ వచ్చారు. నేను చెప్పకముందే మేమందరం సపోర్ట్ అని వాళ్ళతో కూడా ఇంటర్వ్యూ చేసుకోండి, ఏం జరిగేది చెప్తారు. రకరకాల కార్మిక శాఖలతో అడగండి, ప్రజలను అడగండి. నేను పోయినాక వాళ్ళ బాధలు చెప్తారు. మా మా పార్టీ తరఫున అడగండి ఏం చేస్తున్నారని. ఇక్కడ చాలామందికి విషయాలు సవివరంగా తెలుసు. ప్లయాస్ వాళ్ళు, ఆర్టీ పీపుల్ ఉన్నారు, వాళ్ళని అడగండి. ప్లస్ సోలార్ దాంట్లో ఏం జరిగేది కనుక్కోండి, ఎవరు ఏం చేసేది కనుక్కోండి. ఈ ప్రెస్ మీట్ పెట్టే ఉద్దేశం ఈ ఫ్యాక్టరీ వాళ్ళ మోసాలు, వాళ్ళకు కూడా హెడ్ ఆఫీసులో కొన్ని తెలియకుండా ఇక్కడ ఉండే ప్లాంటేట్లు కూడా మోసాలు చేస్తాను కొన్ని హెడ్ ఆఫీసులు. మళ్ళీ ట్రాన్స్పోర్ట్తో బైబ్యాక్ పాలసీ, ఇది పూర్తి సర్వవిధాల సర్వవిధాలను నేను ఖండిస్తానా. నా మీద రాసేటప్పుడు కనుక్కొని రాయండి. కొందరు పేపర్ వాళ్ళకు ఓపెన్గా చెప్తానా, మీరు కనుక్కొని రాయండి, వాళ్ళు చెప్పినది మాత్రం రాయకండి. మీకు ఎంక్వైరీ ఉంది, మీకు అథారిటీ ఉంది, నేను మీ అధిష్టానాన్ని కూడా నేను కంప్లైంట్ చేస్తా. నేను ఎవరైతే రాసినారో వాళ్ళ అధిష్టానాన్ని కూడా కంప్లైంట్ చేస్తా, అఫీషియల్ లెటర్ రాస్తా, దీనిపైన ఎంక్వైరీ చేయమని. ఇప్పుడు మీరు ఇక్కడుండే ఊరికే చిన్న స్థాయి వాళ్ళు మీరు దయచేసి అందరిని రిక్వెస్ట్ చేస్తానా, మాకు కూడా మనస్తాపం ఉంటుంది, మేము పనిచేసేవాళ్ళం, కనుక్కోండి. నేను నా ఒక జమ్మలమడుగు నియోజకవర్గం, నేను మా వాళ్ళకు పదే పదే చెప్పిన, ఈ దేశంలో నాలుగు వేల నూట ఇరవై మూడు అసెంబ్లీ స్థానాలు ఉంటే నాలుగు మొదటి అసెంబ్లీలో ఒకటి కావాలని నేను కోరుకుంటున్నా. మన రాష్ట్రం, మన దేశం సూపర్గా రేపు జరగబోయే జమిలి ఎలక్షన్లో మేము జమిలిగా పోటీ చేస్తాం. కూటమి, ఇండియా కూటమి లేకుండా చేస్తాం. One nation, one election, one front, one military, one grid, one nation, one ration card. ఇది మా పార్టీ సిద్ధాంతం. మేము ఖచ్చితంగా ఫ్యాక్టరీలకు సాయం చేస్తాం, కానీ ఈ లోపాయి గారి పనులకు మాత్రం మేము అటకాయిస్తాం కూడా. ఈ యొక్క పార్టీలో, ఈ యొక్క ఫ్యాక్టరీలో కొందరు పార్టీలకు కుమ్మకు ఎన్నాళ్ళనిది దోపిడీ చేస్తూనే ఉన్నారు. మీరు ఎంక్వైరీ చేయాలా? మీరు కూడా, నేను విలేకరులను కూడా విజ్ఞప్తి, మీరు కూడా ఎంక్వైరీ చేసి రాయండి. నా తప్పు ఉంటే మళ్ళీ రాయండి, వాళ్ళ తప్పు ఉంటే కూడా రాయాలి. ఏమన్నీ అయిపోయినాయి. ఇలా ఎంత పదహారు నిమిషాలు మాట్లాడినా.
కాలుష్యం ఎక్కువ పడుతుంది అంత పొగంతా ఒరే పైన రావట్లే.
అదే పొల్యూషన్, పొల్యూషన్ పడుతుంది, నీళ్లు కూడా పట్టించుకోరు, రోడ్లు పట్టించుకోరు,
బొమ్మలు పట్టి కింద కింద మెడికల్ క్యాంప్ మెడికల్ పెడతారు, ఇన్ని కోట్లు పెట్టారు, రెండు టాబ్లెట్ ఇచ్చిపోతారు అంతే, ఏది లేదు.
అంతే. అయ్యే ఊరికి షాంపీలే.
నా హరేనా
రైట్, ఇంకా ఉంటే చెప్పండి.
ఆర్టీపీలో అన్ని పోయినాయి సార్.
నేను చెప్తాలేనా?
మొత్తం పొల్యూషన్ అంతా వచ్చి బాలేపాడు వరకు పడిపోతాను సార్ పొలాలలో.
అది కూడా,
మాకైతే పైన లేదు.
అది మరొకటి.
అయితే రోడ్ల పడి దుమ్ము ఇదైతే మొత్తం
ఈఎస్పి సిస్టమ్ అనేది పూర్తిగా కంప్లీట్ గా పోయింది సార్.
ఎంత ఇబ్బందిగా అంటే అంత ఇబ్బందిగా బ్రిడ్జి మీద అది చేసుకుంటారు.
కాబట్టి అది జులుం అంటే తప్పును ఎత్తి చూపకూడదు, తప్పు పట్టకూడదు. ఎన్ని రకాలుగా మాకు ఒక బాధ ఉంటుంది, మాకు ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ఎంక్వైరీ జరగాలి. వాళ్ళ మాదిరి ఇష్టం వచ్చేట్టు సిబిఐ ఎంక్వైరీలు అయిన పోయినాయి. నా మీద వే వ్యక్తిగత నేను వివేకానంద రెడ్డిని చంపించానని ఆ రోజు నా మీద కేసు పెడతారు. కోడికత్తి కేసులో జగన్ను పొడిచినానని, ఒక నారాయణ అతన్ని కిడ్నాప్ చేసినానని సిబిసిఐడి కేసు రా రాయచోటి రోడ్లో అదే వేసినాడు జగన్ రెడ్డి. ఏమైనా ఒక్క కేసు నిలబడలే. అది తప్పులు ఏ విధంగా పటాపంచలు అయినాయో ఇప్పుడు చెప్పబడిన ఇవన్నీ పటాపంచలు అవుతాయి, ఎంక్వైరీ చేసుకోవచ్చు. నేను జిల్లా కలెక్టర్ గారిని మళ్ళీ మళ్ళీ మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా, జిల్లా ఎస్పీ గారిని, డిఐజీ గారిని, డీజీపీ గారిని, చీఫ్ సెక్రటరీని, సీఎం ఆఫీసులను, సీఎం గారిని కూడా నా మీద ఎంక్వైరీ చేయొచ్చు. మేమేం తప్పులు చేసినా కూడా
ఎంప్లాయీస్ ఇతర ఇతర రాష్ట్రాల నుంచి తెస్తున్నాడు.
ఎంప్లాయీస్ కొందరిని కొందరిని.
అందరినీ అంతా బీహార్ వాళ్ళు వాళ్ళు లేబర్ పెట్టుకుంటారు.
ఆరు వందల మంది చిలంకూరు ఫ్యాక్టరీలు అంటే ఐదు వందల ఎనభై మంది రిటైర్డ్ అయినారు, ఇరవై మంది ఉన్నారు ఎంప్లాయీస్.
అదొకటి నా విఆర్ రోడ్లో వాడు మా మైనింగ్ విఆర్ రోడ్లోంచి తిరుగుతున్నాడు విలేజ్ రెవెన్యూ.